Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో జూన్ నెలలో 26వ తేదీ 2022 సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారము ఉదయం 6:30 నుండి మరి 12:30 దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఒంగోలు పళ్ళ సైజు కానీ, మరి దేశీయ సీమ దూడలు కానీ, ఎద్దులు కానీ, అలాగే కిలారి జాతికి సంబంధించిన మూడు మరి వివిధ రకాల జాతులకు సంబంధించిన ఎద్దులు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. మరి ఈ వారం కూడా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మరి నేరుగా రైతుల మాటలు అయితే తెలుసుకుందాము. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి సంత అయితే ఈ విధంగా ఉంది, మరి చూస్తున్నారు కదా, కనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మనకి ఇక్కడ మనకు పెద్ద సైజు కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి రెండు జతలు. మరి అన్నైతే ఈ రెండు జతలేనా ఈరోజు పట్టుకొచ్చింది? అదే ఈ రెండు జతలు పట్టుకొచ్చింది అదే.
ఈ రెండు జత.
మరి వీటి రేట్ అయితే ఏ విధంగా ఉందో అన్నమాట అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఈ 1.10.
1.10. ఫ్రెండ్స్, మరి వాటి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నా. మరి పలభాగానికి వస్తే అన్నేసేనా?
చేసేసి అవి 1.10.
ఇవేం చెప్తున్నా? ఇవి 1.10నా? మరి లాస్ట్ అటుకిచ్చావు ఒకటి పైన లోపల ఏం పడచ్చా?
చెయ్యి అటు అటు ఇటు ఇస్తాం.
అటు ఇటు ఉంటుంది. గెలలు బాబోతావు కదా సేద్యం పనులు.
బాగా.
ప్లస్ మరి చూశారు కదా సేద్యం పనులు మంచి చూశారు కదా, మరి సేద్యం పనులకి మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే వీటికి పక్కలు అయితే చూస్తున్నారు
ఏమన్నారమ్మా?
ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలా నెంబర్ చెప్పు, నీది నీ నెంబర్ చెప్పు.
70 13 17 60 45.
70 13 17 60 45. ఎవరంటున్నా?
మాచాపురం.
మాచాపురం. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఈ విధంగా మరి ఈరోజు పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎక్కువ అనేటట్టుగానే కనిపిస్తున్నాయి మరి ఎద్దులు.
విత్తనాలు పోసిన ఇరేషనా?
మరి చూద్దాము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఇక్కడ కూడా మరి పెద్ద సైజ్ కిలారి ఎద్దులు. ఏం చెప్తున్నా కార్ రేటు? ఏం చెప్తారు రేటు? 1.10. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ కూడా 1,10,000 చెప్తున్నా. మరి 1,10,000. మరి పొలభాగం వస్తే అన్నీ వేసింటా వీగునా. గెలం బాబోతావునా? గెలలు బాగోతావా? బాగోతాయి. రైట్ ఫ్రెండ్స్, చూసారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన ఒకటి పైన ఏదో జతేనా ఇంకేమైనా పట్టుకొచ్చానా? ఇది ఒక్క జతే. ఫ్రెండ్స్, అలాగే కలబగాలు చూస్తున్నారు. ఏం కాళ్ళు అయిపోయింది, ఊకెళ్ళిపోయిందా? చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. చిన్న నెంబర్ చెప్పు నీది. 93 91 54 87 12. పళ్ళు అన్నేసానా?
ఏ కొమ్ములు ఎత్తుకురావా? కొమ్ములు ఇవ్వాలి వాటికి.
ఫ్రెండ్స్, మరి ఇద్దరైతే ఈ విధంగా ఉన్నాయి. మరి బిగ్ సైజ్ కిల్లర్ కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు బిగ్ సైజ్ ఒంగోలు ఎద్దులు, పెద్ద సైజు గల ఒంగోలు ఎద్దులు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ ఒంగోలు ఎద్దులు, పెద్ద సైజు గల ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. మరి మంచి సైజులో. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తాను నేరుగా మరి మనం అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. నీవేనా కాడి?
సరిలేపలే.
ఉండిలే పట్టుకునిలే. ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తున్నా పెద్ద కాడి రేటు? నీవేనా?
1.35.
1.35. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నా. మరి పళ్ళు మలుపులా అన్నేసానా?
అన్నేసి.
అన్నేసానా? ఎక్కడి నుంచి వచ్చారు పెద్ద?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమేనా?
రైతులు.
రైతులేనా? మరి గెలం పండ్లు మంచి పోతాయా?
భలే పోతాయి.
అదే మరి ఇసుక పండ్లు కానీ సేద్యం పండ్లు అన్నీ ఎటు జెడ్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి వ్యవసాయ పండ్లు కదా పక్కా గ్యారెంటీ ఇచ్చారు.
రేటు చేయడం అన్నీ పోతాయి.
అలాగే వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, అలాగే వీటి వెనక భాగాలు కూడా చూపిస్తాను నేను. ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము.
సరి పట్టుకో.
ఉండి 1.35 అంటే మరి 15-20 లోపల పడచ్చా? పైన 20 పైన?
20 పైన.
20 పైనే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి 1,25,000 20 పైన అని చెప్పారు ఫిక్స్ రేట్ కూడా. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాం. నెంబర్ చెప్పినది, మొబైల్ నెంబర్ చెప్పింది 94 92 40 46 57 లాస్ట్.
94 92 40 46 57.
ఫ్రెండ్స్ మనకి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మంచి దిట్టంగా ఉన్న కోడలు, ఒంగోలు కోడలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మంచి సైజులు దిట్టంగా. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తాం. నేరుగా మరి మన మాటలు అయితే మనం తెలుసుకుందాము. చూస్తున్నారు కదా మంచి సైజులో మరి మంచి కలర్తో మరి మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి భుజభాగాలు కూడా చూస్తున్నారు. మరి 4 పళ్ళ కోడలు ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
1 2 10.
రెండు కలిసి ఫ్రెండ్స్.
రెండు కలిసి.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 2,10,000, 2,10,000 అయితే చెప్తున్నారు. మరి నాలుగు పళ్ళ కోడలు. మరి చేదపు కోడలే బేటలు ఏమన్నా సెంటర్నా?
లేదు, సేద్యం కోడలే.
సేదపు కోడలే. ఫ్రెండ్స్ మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు మనకైతే.
సేద్యం కోడలే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుగు వాళ్ళ.
ఏనుగుబాల మండలము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
వ్యాపారం చేస్తారా రైతులేనా మీరు?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇంకా మీ దగ్గర?
ఉన్నాయి.
ఉన్నాయా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, మరి మంచి సైజ్ కోడలు తెస్తుంటారు అన్న వాళ్ళైతే. మరి కోడలు మరి 2.10 అంటే 1.90 లోపల లేదా పైనే?
అట్లా అంతే అంతే అంతే.
అంతే, 90 అటు ఇటు. ఫ్రెండ్స్ మరి వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ అయితే సేకరిద్దాము. ఇది బ్లాక్ టైగర్ సూపర్ ఉంది కోడే. ఫ్రెండ్స్ మరి ఇప్పుడు వెనక భాగాలు చూస్తున్నారు. మరి మరి మంచి దిట్టంగా ఉన్నాయి సేదపు కోడలట.
ఫ్రెండ్స్ మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి కదా కోడెలో. సరే,
నెంబరా? 70 32 18 24 65.
70 32 18 24 65. మీ పేరున?
నాగరాజు.
నాగరాజు. రైట్ ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏ విధంగా చెప్తున్నారు. మరి ముందుకంటే వీటి కలబగలు అయితే చూసేద్దాము. ఏం చెప్తున్నా కాడి రేటు మీవేనే? ఏం చెప్తున్నా?
1.80 చెప్పినామా.
1.80. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000 చెప్తున్నా. మరి 2 మరియు 4 పళ్ళ కోడలు. ఎవరున్నా ఎక్కడి నుంచి వచ్చారు?
ముచ్చిగిరి.
ముచ్చిగిరి గ్రామం, మండలము పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దగూడూరు.
రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి గెలం పండ్లు మంచి పోతావా సేద్యం పండ్లు బాగా పోతావా?
మంచి.
మరి చూశారు కదా, మరి సేద్యం పండ్లు కూడా చాలా మంచిగా చేస్తామని చెప్తున్నారు. 80? మరి 50 పైన లోపల పడచ్చా? 70? 70 మేరకు వస్తే ఇస్తావు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఫిక్స్ రేట్ కూడా 1,70,000 మరి మధ్యలో వస్తే కూడా ఇచ్చేసామని చెప్పారు. మరి వారి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. నా నెంబర్ చెప్పండి. ఇది
9666 09 24 62.
9666 09 24 62 last rate. Friends మనం కాంటాక్ట్ చేయండి. అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతుంది ఫ్రెండ్స్. మరి కిలారి ఎద్దులని చెప్పుకోవచ్చు. మనకి మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీవేనా పెద్ద? మీవేనా? కాదు. ఏం చెప్తుంది కార్డు రేటు?
తెలగదు.
ఏం చెప్తున్నా కార్డు రేటు? ఏం చెప్తుంది రేటు?
1.50.
1.50. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,50,000 చెప్తున్నా. మరి 1,50,000. మరి పలభాగంగా వస్తే మలపలా అన్నేసానా? మలపలా అన్నేసాను పళ్ళు.
అన్నీ అయిపోయినా 6 బండ్లు ఉంది, ఇది 7 అయింది.
ఈ సౌకల్పిందా? అది 6 పళ్ళతో ఉన్నదే ఫ్రెండ్స్.
6 పడతారు.
మంచి కుడివైపు కేవలం 6 పళ్ళతో ఉందంట. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరు మీది?
మానవే.
మానివే. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా ఫ్రెండ్స్? మరి మానివి దాని మండలము
కప్పగలు.
ఎట్లా?
కప్పగలు కప్పగలు బాగానే పక్కల కప్పగలు.
అవునవును, కప్పగల. గెలం పండ్లు బస్సు పోతావా? సేద్యం పండ్లు?
చేత పని.
సేద్యం పండ్లు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పండ్లు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు అన్న అయితే.
గ్యారంటీ వస్తుంది.
మరి 1,50,000, 1,50,000 అంటే 1.30 పైన లోపల పడచ్చా?
లోపల పడచ్చు, మీద పడచ్చు.
30 అటు ఇటు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీ నెంబర్ చెప్పు.
997255. Sorry friends, మరి 75 next 7710 last. Friends, మరి అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు ఇంట్రెస్ట్ వారి కోసం మరి నెంబర్ అయితే ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి 1,30,000 వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేసామని చెప్పారు. ఫ్రెండ్స్, మరి మంచి కలర్ కోడెలో. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి కుర్మతికి మరి కనిపిస్తున్నాయి కదా నా దానికి కొంచెం. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారు. నేరుగా మనం అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు మరి మొట్టగా ఏం చెప్తున్నా కార్ రేటు?
కార్ రేట్ అన్న 1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి మరి 4 6 కదా పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
సాంబగాల్ సాంబగాల్.
సాంబగాల నుంచి అయితే రావడం జరిగింది. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి గెలం పండ్లు బాబోతావనా సేద్యం పండ్లు? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మంచి వ్యవసాయం చేసే కోడలని చెప్పారు. మరి మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు.
చాలా లేదన్నా.
మరి 1.50 అంటారు కదా రేటు?
1.30 అన్న.
30 అయినా? మరి 20 లోపల పడచ్చా పైన?
వచ్చి రేట్ మాట్లాడొచ్చు అన్న, రేట్ మాట్లాడొచ్చు.
అటు ఇటు ఉంటుంది. ఇదైతే ఫిక్స్ కాదు మీరు చెప్పినది, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నిన్న మీ నెంబర్ చెప్పు.
6301923195.
63019231 last 95. Right friends, మరి కాంటాక్ట్ చేయండి. బాబుతో గెలం పండ్లేమే. మీ పేరున?
కట్టుకొని వెళ్ళి దస్తగిరి నా పేరు.
దస్తగిరి. మరి ఫ్రెండ్స్, మరి సేద్యం పండ్లు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి ఏ దానికి మండలం మీ ఊరికి?
అన్న కాదండి.
సమ్మగలకి మీ ఏది మండలము? మండలం ఆదోని మండలం, కర్నూలు జిల్లా. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా, మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మరి వీటి రేటు చూద్దాం ఒకసారి ఏ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.20 చెప్పిన.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి మరి 1,20,000 ఒకటి పదే 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా.
1.20.
మరి పళ్ళు అన్నేసానా మలపలా? అన్నేసినాయా? ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరునా?
మాది ఏటవుతుంది పెంచలపాడు.
ఏటవుతులా?
పెంచలపాడు.
పెంచలపాడు. మరి రైతుల వ్యాపారమా?
రైతే.
రైతులేనా? ఫ్రెండ్స్, మరి చూసారు కదా రైతులట. మరి పెద్ద అయినవేనా? గెలం బాబోతావా పెద్దయినా?
ఫస్ట్ ఎడం కట్టుకొని గెలమే.
అదే మరి చెప్పాలి నువ్వు, బాబోతా గెలమేమే. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చారు అన్న అయితే. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చారు.
ఫోటో కర్రపాయ కదా.
మరి 10 పైన లోపల ఏం పడచ్చా? 1.10 పైన లోపల ఏం పడచ్చా? 1.10 పైనే.
పైన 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 తక్కువ లేదు.
రైట్ రైట్. ఇది పెద్ద మీ నెంబర్ చెప్పు కదా, నెంబర్ చెప్పను.
నెంబర్ చెప్పరా. 9019 4024 06.
9019402406. ఈ రెండు జతల పడ అది నీదేనా సపరేటా?
సపరేట్ ఇవి రెండే.
సపరేటా? Right right. Friends మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే. మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చారు పెద్ద. మీ పేరు తాత?
ఏమన్నా
భీమన్న. రైట్. ఇది సింగల్ 55,000. ఏ ఊరు? నాగల్ దిన్న. మీదేనా? ఏ పక్క వస్తుందన్నా?
రెండు పక్కల కట్టుకోవచ్చు.
రెండు పక్కలు వస్తుందా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి రెండు సైడ్లు వెళ్ళేది దేసేసేమైతే. మరి దీని ప్రైస్ వచ్చేసి 55,000 చెప్తున్నా. మరి 55,000. మరి 50 లోపల ఏమైనా వచ్చినా పైననే అటు ఇటు 1000 రూపాయలు అటు ఇటు ఉంటుంది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, 1,000 అటు ఇటు ఉంటుంది.
పైన అటు ఇటు
మరి 50 మరి పైన కానీ అబోవ్ అని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే కూడా సేకరిద్దాము. మరి మంచి దిట్టంగా కనిపిస్తుంది ఏదైతే మనకు చెప్తున్నారు. మరి నీ పేరు తమ్ముడు? ఏం పేరు నీ పేరు? చరణ్. నెంబర్ చెప్పు.
955 300 91.
955 300 9138 లాస్ట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగాలు చూపిస్తున్నాను. వాటి వెనుక భాగాలు ఇవి, దీని వెనుక భాగాలు. మరి ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు చూద్దాం. అన్న ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా కార్ రేటు? 1.40. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నా. మరి అన్నేసినా పళ్ళ మలపలా అన్నేసిన ఆయన. ఎక్కడి నుంచి వచ్చారా? కర్ణాటక. ఓ ఫ్రెండ్స్ మరి కర్ణాటక వాసులట. మరి వ్యాపారమేనా? వ్యాపారమే కదా, వ్యాపారం. రైతులా? రైతులేనా? మరి గెలం పండ్లు బస్సు పోతాయా? సేద్యం పండ్లు కట్టుకొని చూసుకొని దుడ్లు ఇమ్మంటివే అంతే అండి. మీ పేరునా?
మన్సూర్.
ఇట్లా మన్సూరా?
మన్సూర్.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి సేద్యం పండ్లు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. ఏం బెదిరించేది ఏం లేదు కదా, రెండు మాట్లాడు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూస్తున్నారు. మంచి దిట్టంగా చెప్పుకోవచ్చు. మీ నెంబర్ చెప్పు.
9663726783.
9663726783. మరి లాస్ట్ ఏం రేట్ చెప్తాను? ఫిక్స్ రేటు 1.30, తక్కువ లేదంటావు. రైట్ ఫ్రెండ్స్ మరి 1 lakh అటు ఇటు ఉంటుందిలే, 1.30 మేరకే. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి ఫిక్స్ రేట్ అయితే 1,30,000 చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్. మరి అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. మరి లోపల భాగంలో ఉంది.
పళ్ళు దూడాలంటివి కదా, పళ్ళు ఇలాంటివి కదా ఫ్రెండ్స్.
పల్లె.
అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి పాల పళ్ళ ఒంగోలు దూడాలని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. అవి వీటి పళ్ళ భాగాలు చూసేద్దాం. మొదటిగా ఏం చెప్తున్నా కాడి రేటు? దూడలు ఏం చెప్తారు రేటు?
80,000.
80,000. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి 80,000, 80,000 అయితే చెప్తున్నా. మరి మరి పళ్ళు వేయలేదు. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇక్కడ కంపాడు.
కంపాడు. వ్యాపారమేనా? ఇదో రైతులా?
లేదు లేదు.
సాగినాయనా దూడలు?
మా సాగినాయి.
గుంటకులో చిన్న గెట్ల బండి పోతాయా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి లైట్గా సాగినాయని చెప్తున్నాడు దూడలు అయితే. మరి విధంగా ఉన్నాయి. మరి లాస్ట్ రేట్కి ఇస్తా 80 అంటే 70 లోపల ఏమైనా వచ్చినా పైన 70 పైనే.
పైన 70. 70 పైన.
ఫ్రెండ్స్ మరి చూసారు, కాంటాక్ట్ చేయండి. మరి 70 అబౌవ్ పైన అని చెప్పారు. నా మీ నెంబర్ చెప్పు.
మా నెంబర్ అన్న 90 144 54 795.
90 144 54 795. రైట్ ఫ్రెండ్స్, మనం కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే దీని బాగా చూస్తున్నారు దూడలు, పాల పళ్ళ దూడలు.
సంగం వేసుకో ఏడు కొట్టినారే.
ఫ్రెండ్స్ మంచి కలర్తో ఉన్నటువంటి మనకి గోధుమ కలర్ అని చెప్పుకోవచ్చు, మరి ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మీరేనా? ఏం చెప్తున్నా కార్ రేటు?
ఆయనవే.
ఏం చెప్తున్నా రేటు?
నువ్వు అంటే చెప్పు, రేటు అంటే చెప్పు.
ఏం చెప్తున్నా రేటు?
1 20.
20. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనం మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు ఎద్దులు. వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. మరి చూస్తున్నారు, మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. మరి అలాగే మొదటిగా వీటి కలబాగాలు అయితే చూసేద్దాము.
ఆ రెండు వానాలు తీసి రేటు తొందరగా ఇవ్వు.
బాగానే రైట్. ఎన్ని పళ్ళనా?
ఊరు బాగా మంచిగా అన్నేసినాయి.
మలపలా ఎన్ని పళ్ళతో ఉన్నానా? అన్నీ వేసినాయా? ఫ్రెండ్స్ మరి పలభాగం కూడా అన్నీ వేసినాయని చెప్తున్నారు. మరి రైతుల వ్యాపారమన్నా మీరు?
మంచిరా ఇది నేను.
రైతులేనా? మరి గెలం పండ్లు బాబోతానా? సేద్యం పండ్లు, ఇసుక పండ్లు, ఎటు జెడ్ పని గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి సేద్య పండ్లకు కానీ ఇసుక పండ్లకు కానీ పక్కా గ్యారంటీ ఇచ్చారు అన్న అయితే. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఏ ఊరు?
అడుగు కొంతల బాటంట.
ఆరు కొంతలపాడు,
ఆరు కొంతల బాట.
ఆరు కొంతలపాడు మండలము, దానికి కర్నూలు జిల్లా, కర్నూలు మండలము.
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
రైట్. ఉద్దేశ పట్టుకొచ్చినారన్నా ఇటుకి ఎమ్నూరు సంతకి ఈరోజు?
ఇదొక జతనే.
ఇది ఒక్క జత. 10 పైన లోపల ఏం పడచ్చా? 10 పైనే, పైన అటు ఇటు ఉంటుంది, లోపల బయట.
10 పైనే అటు ఇటు.
మీ నెంబర్ చెప్పు ఒకసారి. 91. నెక్స్ట్ 2 7 3 8 9 1 8 7.
2 7 3 8 9 1 8 7.
మరి వస్తే ఈ సింగల్ కూడా ఇస్తావానా, జత అమ్ముతావా?
సింగిల్ అయినా ఇస్తా, ఒకటైనా ఇస్తా.
అదే అదే రైట్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి ఎవరికైనా ఇస్తే మంచి సైజ్ మంచి కలర్తో ఉంది కదా. మరి దీని పళ్ళ భాగం కూడా మరి మలుపులట. మరి సింగిల్ జత కావాలంటే కూడా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
వీడియో తీస్తావా?
అవునా? ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్. కుంభైకి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు మంచి సైజు గల కిల్లర్ ఎద్దు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు చూద్దాం. అన్న అయితే ఈ విధంగా చెప్తున్నాడు. ఏదైనా కార్ రేటు 1.10 ఫ్రెండ్స్.
1.10 చెప్పినాము.
మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నాం. మరి పళ్ళు రెండు అరపలతోనే ఉన్నాయా ఫ్రెండ్స్?
రెండు ఆరు ఆరు బల్లె, ఆరు బల్లె
మరి కేవలం అరపలతోనే ఉన్నాయట. మరి చూడడానికి ఈ విధంగా ఉన్నాయి. గలం బాబోతావా? చేద్దాం పండ్లు, చేద్దాం పండ్లు బాబోతాయా గలం?
గ్యారంటీ ఇస్తాను.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా.
భరోసా అంటే బాగుండవు మరి.
అవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి చేద్దాం పండ్లు కూడా పక్కా గ్యారంటీ ఇస్తుంటున్నాడు.
ఆడన్న కట్టుకున్న వాళ్ళు మరి పిల్లల్ని కానీ మనం
అవునా రైట్ ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి వివరాలు కూడా మరి ఈ విధంగా ఉన్నాయి. మరి చేద్దాం పండ్లకు గాను మరి పక్కా గ్యారంటీ ఇచ్చారు. అలాగే పొడి చేద్దాం ఎవరు లేదట. మరి అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. ఎవరంటున్నా?
బాగుండవులా.
ఎవరంటున్నా?
నాగలాపురం.
నాగలాపురం, ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమే కదనా? ఇలా మీ నెంబర్ చెప్పు.
99 85 60 3 11 6
99 85 60 3 11 6. ఎంత రేటు?
10.
1.10. మరి ఒకటి పైన లోపలం లేదా కదా? ఒకటి పైన లోపలం లేదు కదా, అటు ఇటు ఉంటుంది.
వస్తే ఇస్తాం అటు ఇటు.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి జవారి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి అన్న అయితే ఈ విధంగా చెప్తాడు. ఏం చెప్తున్నా కార్ రేటు?
రేటు 1.5 చెప్పినాను.
1.5 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి మరి 1,05,000, 1,05,000 చెప్తున్నా.
పళ్ళు ఆరు బళ్ళు.
మరి మరి కేవలం 6 రూపాయలతో ఉన్నాయట. మంచి కలర్ దూడలు ముర్రలతో ఉన్నాయా? కాయలు కొట్టారు కదా. 1.5 అంటే కదా రేటు.
1.5 చెప్పిన.
గెలం కట్టిండు బాబోతాయా ఫ్రెండ్స్?
గెలిం గ్యారెంటీ.
మీరు చూశారు కదా, మంచి వ్యవసాయం కూడా పక్కా చేస్తామని చెప్తున్నాడు.
పక్కన నీళ్ళు చూసుకో.
మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు.
వాళ్ళు కానీ
మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. నేను నెంబర్ చెప్పు, నీది మొబైల్ నెంబర్ చెప్పు.
లేదా 96 52 00 96 67.
96 52 20 96 67. మసీదుపురం అండి, మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి 1.5 అంటే ఒకటి పైన లోపల నెంబర్ అటు ఇటు ఉంటుంది.
90 అటు ఇటు వస్తే ఇద్దామని.
90 వేస్తే కూడా ఇస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
నువ్వేం ఫోన్
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి మంచి సైజులో కేవలం ఆరుపళ్ళతో ఉన్నటువంటి మరి మరి ఒంగోలు మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి రెండు కురుమతి మిక్సింగ్. మరి వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మరి అన్న అయితే ఏ విధంగా చెప్తున్నాడో. మీరు అనకాడి ఏం చెప్తున్నా ఏ రేటు? 1.50 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి మరి వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. మరి మరి ఆరుపళ్ళ కోడిలో మరి చెద్దప కోడిలే కదనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు. రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి గెలం పండ్ల బాబోతానా సేద్యం పండ్ల? చూశారు కదా, మరి మంచి వ్యవసాయం చేసి కోడలు చెప్తున్నారు. అలాగే వీటి కలపగలు అయితే చూస్తున్నారు. మరి ఏం బెదిరిసా ఏమన్నా కదా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు మంచి వ్యవసాయం చేసే కోడలు. మరి 1,50,000 చెప్పారు, 30 పైన ఫిక్స్ రేట్ అయితే. ఫ్రెండ్స్ మరి వీటి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు, 1,30,000 పైన అన్నట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. మీ నెంబర్ చెప్పు, mobile number.
9618363020.
9618363020. Right friends, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగాలు చూపిస్తాను. మీ పేరునా? వెంకట్రాముడు. ఫ్రెండ్స్ మరి వెనుక భాగాలు చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి మరి మీకు నచ్చిన విధంగా కాంటాక్ట్ చేసి అనుకుంటున్నాను. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి ఏ ఎద్దులు కానీ నచ్చితే దూడలు కానీ మరి వారి నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.